కృషితో నాస్తి దుర్భిక్షం, చీకట్లో చిరు దీపం వెలిగిద్దామన్నట్లుగా ఆనాటి నుంచే కూడా వారి మొదటి నుంచే అందరూ వారితోటి మన నేటి ఆనిముత్యం సత్యనారాయణ రెడ్డి గారి గురించి నాకు కొద్దినే పరిచయం ఉంది. కానీ వారి ప్రయత్నాలన్నిటి, వారి ఫలితాలు, వారి కృషి ఫలితాలు నేను అనుభవిస్తున్నాను, మనం అందరం కూడా అనుభవిస్తున్నాం. చేప ఇప్పుడు వారు చెప్పిన ముచ్చటికే వస్తున్నా, చేప పట్టి ఇవ్వడమే మంచిది అన్నట్టుగా వారు ఎందరిలోనో చదువు ద్వారా కానీ, బయోగ్యాస్ ప్లాంట్ల ద్వారా కానీ ప్రకృతి రక్షణ కోసమని ఆ రోజుల్లోనే వారు బాటలు వేసినారు, మార్పు కోసమని ప్రయత్నం చేసినారు. ఈనాటి యొక్క కృషి విజ్ఞాన కేంద్రం అనేటువంటి విజ్ఞాన సంస్థను నెలకొల్పి ఇంతమంది రైతులకు, ఎంతో మందికి విజ్ఞానపు వెలుగులను ప్రసరింపజేస్తున్న ఆ క్రమంలో వారికి జనార్దన్ రెడ్డి గారికి చేయూతనిచ్చి, ఒక్కరు నడిస్తే బాట పడదు, 10 మంది నడిస్తేనే బాట పడుతుంది. వారి వెంట ఉండి వారికి నీ వెంట నేను ఉన్నా అని చేదోడు వాదోడుగా ఇంత ఇంకా చెప్పేవాళ్ళు చాలా ఉన్నారు, విషయాలు చాలా ఉన్నాయి. ఈ సందర్భంగా నేను ఇక్కడ కేవీకేకి వచ్చినప్పుడు వారి వయసులో నేను ఎంతో చిన్నవాడిని, కానీ ఎంతో ప్రేమతోటి ఆప్యాయతతోటి డౌన్ టు ఎర్త్గా వచ్చి మాట్లాడేవారు. అటువంటి మహనీయునికి నా యొక్క శ్రద్ధ కుసుమాంజలి సమర్పిస్తున్నాను.
ధన్యవాదాలు అన్నారావు గారికి. దయచేసి అందరూ కూడా మీ యొక్క సుదీర్ఘ అనుభవం చాలా గొప్పది, క్లుప్తంగా మాట్లాడితే బాగుంటుంది కాబట్టి దయచేసి క్లుప్తంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.